హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? నేను కృష్ణవేణి గారి వాళ్ళ అమ్మాయినండి. అయితే మా దగ్గర ఆయిల్ తీసుకుని యూజ్ చేసిన రవలి అనే కస్టమర్ రివ్యూ నేను మీకు ఈరోజు చూపిస్తానండి. బిఫోర్ అయితే తన హెయిర్ డైలీ ఇంత ఫాల్ అయ్యేదండి. బిఫోర్ ఎలా ఉండేది, ఆఫ్టర్ ఎలా ఉండేది అనేది తను మాకు ఫొటోస్ పెట్టింది. బిఫోర్ అయితే డైలీ అనేది ఇంత హెయిర్ ఫాల్ ఉండేది. డైలీ అంటే తల దూకున్నప్పుడల్లా డైలీ ఇంత హెయిర్ ఫాల్ ఉండేది. అలానే బిఫోర్ తన హెయిర్ అనేది ఇలా ఉండేది, కొంచెం చిన్నగా ఉండేది, పల్చగా ఉండేది, ప్లస్ హెయిర్ ఫాల్ కూడా ఎక్కువగా ఉండేది. మీరే చూడండి, ఇది before pic. Before hair fall చూపించాను కదా డైలీ, అలాగే ఇది బిఫోర్ పిక్ అండి. తనే పెట్టింది బిఫోర్ మీ దగ్గర ఆయిల్ తీసుకోకముందు హెయిర్ ఇంత చిన్నగా ఉండేదని చెప్పి. ఆఫ్టర్ మా దగ్గర ఆయిల్ తీసుకుని యూజ్ చేసిన తర్వాత మీరే చూడండి హెయిర్ పెరిగింది. అలానే తన హెయిర్ ఫాల్ టోటల్గా తగ్గింది, ఒత్తు కూడా అయిందండి హెయిర్. ఒక ఫోటోనే కాదండి, తను దువ్వుకుంటూ వీడియో కూడా మాకు షేర్ చేశారు, అది కూడా మీకు చూపిస్తాను చూడండి, ఒకసారి చూడండి. ఇదిగోండి, ఆఫ్టర్ తను మా దగ్గర ఆయిల్ యూజ్ చేసిన తర్వాత తన ఆఫ్టర్ హెయిర్ ఫోటోతో పాటు వీడియో కూడా షేర్ చేశారు. అంటే దూకుంటూ చూపిస్తున్నారు, హెయిర్ ఫాల్ కూడా టోటల్గా తగ్గింది, గ్రోత్ వచ్చింది, హెయిర్ కూడా కొంచెం పెరిగిందని చెప్పి తను మాకు దువ్వుతూ చూపిస్తున్నారు. అంటే తన ఏజ్ హెయిర్ ప్రాబ్లం తగ్గట్టు మా అమ్మగారు అయితే తనకి ఆయిల్ రెడీ చేసి ఇచ్చారు. యూజ్ చేశాక తను బెస్ట్ రివ్యూ పెట్టారు. తను 2 టైమ్స్ ఆయిల్ తీసుకుని యూజ్ చేశారండి మా దగ్గర. అలానే తను ఫస్ట్ టైం తీసుకుని యూజ్ చేసిన తర్వాత రిజల్ట్ ఉందని సెకండ్ టైం తీసుకునేటప్పుడు తనతో పాటు వాళ్ళ అమ్మగారికి కూడా ఆయిల్ తీసుకున్నారు. వాళ్ళ అమ్మగారికి కూడా ఇప్పుడు చాలా బాగుందంట. అయితే ఇంకో విషయం ఏంటంటే మా అమ్మగారు ఎవరికైనా సరే
అందరికీ కూడా ఏజ్కి తగ్గట్టు హెయిర్ ప్రాబ్లం తగ్గట్టు రెడీ చేసి ఇచ్చేదానండి. మీకు కూడా నూనె కావాలంటే ఈ నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి.